అంటే మీరు ఎక్కడి నుంచి చర్చికి వెళ్తున్నారు? మీరు ఎక్కడి నుంచి చర్చికి వెళ్తున్నారు?
మేము చర్చికి వెళ్తలేదండి, మీరు చెబుతున్నారు కదా, మరి ఎట్లా కన్వర్ట్ అవ్వాలి మేము అని.
అంటే మీరు చర్చి మానేస్తున్నారా? చర్చి మానేయాలనుకుంటున్నారా? లేదా మీరు నా వీడియోలు చూసి ఏమైనా నాకు ఎందుకు ఫోన్ చేశారు? నాకు ఒక మాటలో చెప్పండి.
అంటే మీరు చెప్తున్నారు కదా, పాంప్లెట్లు ఇస్తున్నారు కదా.
అవునమ్మా, అంటే ఈయన యేసుప్రభు దేవుడు కాదు, యేసుప్రభుని దేవుడిగా పూజించకండి, ఆ బైబిల్లో పనికొచ్చే విషయాలు అంటే ఏం లేవు, పాస్టర్లు చెప్పేటువంటి అబద్ధాలు అని చెప్పేసి మేము ఒక సువార్తగా మేము ప్రకటిస్తున్నాం అన్నమాట. అది
అదేనండి, యేసు ప్రభు దేవుడు కాదు అని మీరు ఒక సువార్త రాసిస్తున్నారండి.
అవునమ్మా, అవును, సువార్త అన్నది అదే నిజమైన సువార్త.
మరి ఇప్పుడు మేము ఎవరిని కొలవాలండి?
రాముని పూజించుకోవచ్చు, కృష్ణుని పూజించుకోవచ్చు, ఆంజనేయ స్వామిని పూజించుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఈయన యేసు మాత్రం దేవుడు కాదు.
మరి ఎలా నమ్మాలండి?
ఎలాగా
యేసు ప్రభు దేవుడు కాదని మరి మా ప్రూఫ్ ఎట్లాగ?
బైబిల్ ఉంది కదమ్మా, బైబిల్లోనే ఉంది కదా, బైబిల్లోనే ఉంది.
ఏమోనండి.
మరి ఆయన దేవుడు కాదు, ఆయన దేవుడికి ఏం సంబంధం లేదని చెప్పేసి బైబిల్లో ఉంది. ఆయన అసలు యేసు దేవుడు అని చెప్పి బైబిల్లో ఎక్కడ చెప్పుకోలేదు. అది అంతేనా మీ డౌట్? మీరు నాకు టైం వేస్ట్ చేయకుండా చెప్పండి అమ్మా. ఏం చేస్తుంది మీరు? కథపడి మీద మాకు పనులు ఉన్నాయి, మీరు ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు మాట్లాడాలి కదా.
అదేనండి, ఇప్పుడు మరి మేము సరే ఏం చేయాలి, మరి మీరు అలా చూస్తున్నారు.
ఏం లేదు, ఆ చర్చి మానేసేయండి. మీరు ఏ దేవుని నమ్మినా నమ్మకపోయినా మంచి పనులు చేస్తే హ్యాపీగా ఉండండి. అది రాజుగారు మీరు ఏమైనా సలహా ఇవ్వగలరా? నాకు అర్థం కావట్లేదు మీరు.
ఇస్తానమ్మా, ఇస్తాను. కాకపోతే ఈమెకి నా సలహా ఏంటంటే, ఇప్పుడు ఈమె ఏం పని చేస్తుంది చెప్పండి.
సార్.
ఈమె
ఏం చేయము, ఇంటి దగ్గరేనండి.
కాదమ్మా, నీకు డబ్బులు ఎట్లా వస్తాయి మరి?
ఇంట్లోనే ఉంటాం, హస్బెండ్ ఉన్నారు కదా,
మీ ఆయన ఏం పని చేస్తాడు?
ఆయన తాపీ పని చేస్తాడు.
టాపీ పని చేస్తాడు, కష్టపడి పని చేసుకుంటున్నాడు కదా.
అవునండి.
ఇప్పుడు యేసు ప్రార్థన చేసుకుంటే మీకు ఏమైనా డబ్బులు వస్తాయా?
డబ్బులు వస్తాయి అంటే మరి దేవుడు అని నమ్మకం అండి.
నమ్మకం కరెక్టేనమ్మా. ఇప్పుడు నీకు డబ్బులు రానప్పుడు ఆయన పూజించడం ఎందుకు? నువ్వు అసలు నువ్వు ఎవరిని పూజించకుండా కష్టపడి పని చేసుకో, నీ డబ్బులు నీకు వస్తాయి. ఎందుకు వాడిని నిన్ను మొక్కితే డబ్బులు ఏం రావమ్మా. కష్టపడి, ఇప్పుడు భగవద్గీతలు కూడా అదే చెప్పాడు, కష్టపడి పని చేసుకో, ఎంత కష్టపడితే నీకు అంత ఫలితం ఉంటుందని చెప్పాడు.
నువ్వు కష్టపడి పని చేసుకోమని చెప్పింది హిందూ గ్రంథాలు. ఎక్కడా కూడా నీకు డబ్బులు ఇస్తాం, నా మతం మారితే నీకు అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పలా. ఇది వ్యాపారం కాదు, హిందూ ధర్మం అనేది వ్యాపారం కాదు. ఏమ్మా కష్టపడి పని చేసుకోండి. ఆ యేసుని నమ్ముకొని పాస్టర్ దశం భాగాలు ఇచ్చి మీ డబ్బులన్నీ పోగొట్టుకొని మీరు నాశనం అయిపోయి ఆ పాస్టర్ గాడు హాయిగా బంగారం బంగ్లా ఇల్లు కార్లు కొనుక్కొని వాడు బాగుపడతాడు పాస్టర్ గాడు. మీరు పొరపాటును కూడా చర్చిలకి వెళ్ళకండి అమ్మా, ఆడవాళ్ళు కూడా వాడుకుంటారు పాస్టర్లు. ఏమ్మా
అదేనండి, చర్చీలు వెళ్ళొద్దని చెబుతున్నారు.
చర్చిలకి ఉపయోగం లేదు. నువ్వు చర్చికి వెళ్తే పాస్టర్ గాడికి నువ్వు డబ్బులు 100 200 ఇస్తావు శుభ్రంగా. నీ బడిలోకి 100 మంది ఇస్తే 10,000 1,00,000 రూపాయలు అయితే శుభ్రంగా నెల అయ్యేసరికి శుభ్రంగా వాడు తిని కూర్చుంటాడు పందిలాగా. మీ ఆయన ఏమన్నా కష్టపడి వర్షంలో వానలో ఎండలో కూర్చొని తాపి పని చేసుకుంటా ఈ మీ ఆయన నెలకు 10,000 సంపాదిస్తే ఈ పాస్టర్ గారు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు ఇంట్లో కూర్చొని ఏసీలో కూర్చొని. ఎందుకమ్మా దరిద్రుడిని పోషించడం మీరు? ఏమ్మా నేను చెప్పింది నిజమా కాదా?
అదేలేండి. అవును.
కష్టపడి పని చేసుకోండి అమ్మా. నీకు యేసుని నమ్ముకుంటే రోగం పోద్ది, యేసుని నమ్ముకుంటే పెళ్ళి అయితే పిల్లలకి, యేసుని నమ్ముకుంటే డబ్బులు వస్తాయి అనే మాటలు మీరు నమ్మకండి. మీ బట్టి చదువులేని అమాయకుల్ని పాస్టర్లు మోసం చేస్తారు మాయ మాటలు చెప్పి.
అంటే పాస్టర్లు అంటే పాస్టర్లు నమ్మొచ్చు కానీ దేవుడిని అనకూడదు కదండి మరి.
దేవుణ్ణి అనకూడదు. దేవుడు ఏం చేశాడు చెప్పమ్మా? ఇప్పుడు నేనున్నా నాకు 2 లక్షల రూపాయలు అప్పు ఉంది, నా అప్పు ఎవరు తీరుతాడు? నేను కష్టపడి సంపాదించుకోవాలి, దేవుడు ఇస్తాడు నాకు.
అంటే మన ఇప్పుడు దేవుడే కదా మనకు ఆరోగ్యం ఇచ్చేదండి.
ఎందుకు ఇస్తాడు ఆరోగ్యం? ఇప్పుడు నీకు జ్వరం వచ్చింది, దేవుడు నీకు జ్వరం పోగొడతాడా, ట్యాబ్లెట్ పోగొడుద్దా జ్వరం?
అంటే అదే
నీకు జ్వరం పోవాలి కాదమ్మా, నేను అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు. నీకు జ్వరం పోవాలి అంటే నువ్వు ట్యాబ్లెట్ వేసుకుంటే జ్వరం పోయిద్దా? దేవుడికి దండం పెట్టుకుంటే జ్వరం పోయిద్దా నీకు?
టాబ్లెట్ వేసుకుంటాము, దేవుడిని టాబ్లెట్ వేసుకోవాలి.
కాదమ్మా, నేను అడిగిన ప్రశ్న నీకు అర్థం కావట్లా. నీకు మలేరియా టైఫాయిడ్ జ్వరం వచ్చింది.
అవునవును.
ఏమ్మా మలేరియా కానీ టైఫాయిడ్ జ్వరం వచ్చింది, హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకుంటే తగ్గుద్దా? ఓన్లీ ప్రార్థన చేసుకుంటే నీకు జ్వరం తగ్గుద్దా? దీని స్ట్రైట్గా సమాధానం చెప్పు. అంటే రెండిట్లో ఏదో ఒకటి చేయాలి.
ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గుద్దండి.
ప్రార్థన చేస్తే
ప్రార్థన చేస్తే అంటే మనకి దేవుడు మనం సృష్టించాడని అదొక నమ్మకం, ఏదన్నకైనా ఒక దేవుడు.
కాదమ్మా, అది నమ్మకమేనమ్మా, నిజం కాదు. అర్థమైందా? ఎప్పుడైనా నిజాన్ని నమ్మాలమ్మా. మన నిజం అంటే ఏంటది? ఇది కరెక్ట్గా జరుగుద్ది, ట్యాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గుద్ది, నిజం అది. దేవుడు ఉన్నాడని నమ్మకం అది. అంటే నమ్మకాన్ని నమ్మకం కట్టి పెట్టాలి తప్పించే నేను ప్రార్థన చేసుకుంటే మలేరియా తగ్గుద్ది, నేను ప్రార్థన చేస్తే ఎయిడ్స్ తగ్గుద్ది అనే మాటలు చెప్పారనుకో, అలాంటి చెప్పు తీసుకొని కొట్టండి అమ్మ, తప్పులు అవన్నీ.
ఏమ్మా, మనకి దేవుడు అనేవాడు ఊరికే దేవుడికి ఏం పని పాట లేదా?
అదే.
నీకు మలేరియా వస్తే రోగం తగ్గించడానికి, నీకు పాస్ రాకపోతే ఆయన పోయించడానికి, లెట్రిన్ రాకపోతే కూర్చోబెడతానికి దేవుడికి ఏం పని లేదా? ప్రపంచంలో ఎంతమంది జనాభా ఉన్నారు తెలుసా నీకు? 800 కోట్ల మంది ఉన్నారు జనాభా.
అవును.
800 కోట్ల కూడా 800 రకరకాల సమస్యలు ఉంటాయి. ఒక్కోడు 2-3 సమస్యలు వేసుకున్నా దగ్గర దగ్గర 2-3 వేల కోట్ల సమస్యలు అయిపోతాయి. ఎన్ని తీరుస్తాడా దేవుడు? ఏమ్మా, 2-3 వేల కోట్ల సమస్యలు ఉంటాయి, ఈయన ఎట్ట తీరుస్తాడు?
దేవుడు
ఒక్కోడు 2-3 సమస్యలు ఉంటాయి.
దేవుడు మన సమస్యలు దేవుడు తీరక మనం తీర్చుకోలేము కండి.
అదేమ్మా తీర్చుకుంటామమ్మా. ఇప్పుడు నీకు జ్వరం వచ్చింది, నువ్వు తీర్చుకోవాలి. నీ డబ్బులు పోయినాయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. నువ్వు కష్టపడి పొలం పనులు చేసుకుంటే నీకు డబ్బులు వస్తాయి. ఇవన్నీ నీకు నువ్వే చేసుకున్నావు, దేవుడు చేసింది ఏముంది దీంట్లో? నీకు చావు వచ్చిందనుకో, నీకు చావు వస్తే దేవుడు కూడా ఆపడు, కరెక్టే కదా?
దేవుడు
నీకు చావు వస్తే దేవుడు ఆపుతాడా?
అంటే మీరు అనేది కొన్ని కరెక్టేగానే దేవుడు అనేవాళ్ళు ఉన్నారండి, అది వాస్తవం.
ఏ దేవుడు ఉన్నాడు?
ఇప్పుడు మీకు ఒక నమ్మకం ఉంటుంది, నాకు ఒక నమ్మకం ఉంటుంది.
కాదమ్మా, ఏ దేవుడు ఉన్నాడు? నీకు దేవుడు అంటే నేను అన్నీ ఇస్తాను, నువ్వు నన్ను నమ్మని చెప్పేవాడు దేవుడా? లేదు, నువ్వు కష్టపడి పని చేసుకో, నీకు ఎంత పని చేస్తే అంత ఫలితం వస్తుందని చెప్పేవాడు దేవుడా నీ దృష్టిలో?
కష్టపడుకుని పని చేసుకోవాలి.
ఆ మాట చెప్పింది హిందూ దేవుళ్ళమ్మ. కష్టపడి పని చేసుకోరా బాబు అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పాడు. కానీ యేసు ఏం చెప్తున్నాడు? నువ్వు ఎన్ని పాపాలు చేయి, మర్డర్లు చేయి, దొంగతనాలు చేయి, మానభంగం చేయి, యేసయ్యని నమ్ముకుంటే నీ అన్ని పోతాయి అని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు కదమ్మా.
అదేలేండి, అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే
కాదమ్మా, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నిన్ను దోచుకొని మీ ఆస్తి అంతా నేను దోచుకొని తింటానమ్మా. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే నా పాపాలన్నీ తీసేస్తాట యేసు. మరి నీ కుటుంబానికి యేసు చేసే న్యాయం అంటే ఏమీ లేదు
తెలుగు నా తర్వాత నా దగ్గర తీసుకున్నా నాకు ఇచ్చినప్పుడే క్షమిస్తాడు.
ఇప్పుడు. అవునమ్మా, ఇప్పుడు కాదమ్మా, నువ్వు ఉన్నావు తల్లి, నీ ఇంటికి వస్తా, నిన్ను మీ ఆయన నరికేసి మీ ఇంట్లో ఉన్న డబ్బులు మొత్తం నేను తీసుకొని పోతా. ఏమ్మా, నువ్వు హిందువు, నేను హిందువుని అనుకో. నిన్ను చంపేసిన తర్వాత నేను హాయిగా యేసయ్యని నమ్ముతా, యేసయ్యా నేను తప్పు చేశానయ్యా, నా పాపం క్షమించయ్యా అంట. యేసయ్య ఏమంటాడు? సరే నన్ను నమ్మావు కదా, నీ పాపం క్షమించాను, నీకు పరలోకం ఇచ్చేశాను అంటాడు. కానీ నువ్వు హిందువు అమ్మా, నువ్వు మీ ఆయన చచ్చిపోయి ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు పరలోకం వెళ్తారా, నరకానికి వెళ్తారా మీరు?
మేము నరకానికి వెళ్తాం.
మరి ఏమ్మా, నిన్ను చంపినోడు నేనేమన్నా హాయిగా స్వర్గంలో ఉన్నా, నువ్వు ఎటువంటి తప్పు తెచ్చి నువ్వు చేయకపోయినా సరే నువ్వు నరకంలో ఉన్నావు. ఇది కరెక్ట్ అంటావా మరి? నేనేమో హాయి స్వర్గంలో ఉన్నా. ఏది ఏసై వేసిన ఫ్లాట్లు ఉన్నాయి, సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు. ఆ ఫ్లాట్లో ఒక ఫ్లాట్ ఇచ్చాడు ఏసై నాకు, ఏది నిన్ను చంపినందుకు. కానీ నీ భర్తని నిన్ను తీసుకెళ్లి నిత్యము అగ్ని ఆరదు పురుగు సావదు అంటారు, నిప్పుల్లో వేసాడు. ఇది న్యాయము ధర్మం అంటావా? నీకేమనిపించింది ఇప్పుడు?
నాకేమనిపించిందంటే ఇప్పుడు మీరు నరికారు, నాది తప్పని ఒప్పుకున్నారు కాబట్టి క్షమించారు. మేము ఒప్పుకోలేదు కాబట్టి మాకు నరకమే ఉంటుంది.
ఇది న్యాయం అంటావా మరి? అంటే నేను నీకు అన్యాయం కాదమ్మా, నేను నీకు అన్యాయం చేసినా సరే నేను స్వర్గంలో ఉన్నాను.
మరి న్యాయమే కదా, మీరు ఒప్పుకున్నారు కదా.
మరి నువ్వు ఏ తప్పు చేయకపోయినా నువ్వు నరకంలో ఉన్నావు. నువ్వు ఏ తప్పు చేయలేవు, అమాయకురాలు నువ్వు.
నేను చేయకపోయినా మీరు చేసి క్షమించమని అడిగారు కాబట్టి మీరే గొప్పోళ్ళు.
మరి ఇప్పుడు నేను అమ్మ కోర్టులో జడ్జి దగ్గరికి వెళ్ళి, అయ్యా వీళ్ళిద్దరిని చంపేశానయ్యా నన్ను క్షమించాయా అంటే జడ్జి గారు క్షమిస్తాడా?
జడ్జి క్షమించడు, మా దేవుడే క్షమించాలి.
కాదమ్మా, ఇప్పుడు నేను నీకు అన్యాయం చేసే దేవుడికే సంబంధం, ఎలా క్షమిస్తాడమ్మా నీకు న్యాయం చేయకుండా? నీకు న్యాయం చేయాలి కదా దేవుడు అనేవాడు. నీకు న్యాయం చేయాలి అంటే నాకు శిక్ష పడితే న్యాయం చేసినట్టు. అలా అంటే ఏసయ్య నమ్ముకోవడం అంటే ఏసయ్యకి డబ్బులు ఇచ్చి ఓ లంచం ఇచ్చి నేను ఆయన నమ్ముకుంటే నా పాపం పోయినట్టు, అదే లెక్కన?
అది మనం లంచాలు ఇవ్వమని ఎవరన్నారండి?
మనం నమ్ముకోవడం అంటే లంచం ఇచ్చినట్టే కదమ్మా ఏసైకి.
లంచాలు మీకు మీరేమో నన్ను హత్య చేసి మీరు క్షమించయ్యా అని అడిగారు, మీరు గొప్పోళ్ళు అయ్యా, నేను అడగలేదు కాబట్టి.
కాదమ్మా, ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు. నీ కుటుంబాన్ని నాశనం చేసి నేను స్వర్గంలో ఉన్నా, నువ్వు నరకంలో ఉన్నావు, తప్పు కదా అంటున్నాను నేను. అదే హిందూ దేవుళ్ళు అనుకో అమ్మా, హిందూ దేవుళ్ళు అనుకో, నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ శిక్ష పడితే తీసుకెళ్ళి నరకంలో వేసేస్తారు హిందూ దేవుళ్ళు.
తప్పు.
ఇప్పుడు నేనున్నాను, నీ కుటుంబాన్ని చంపేశాను, మా హిందూ దేవుళ్ళ ప్రకారం ఏంటంటే నన్ను తీసుకెళ్ళి నరకంలో వేసేస్తారు. క్షమాపణలు గిమాపణలు ఉండవు హిందూ దేవుళ్ళ దగ్గర.
మరి మనిషిని మనిషి క్షమించకపోతే అందరం పాపులమే
ఎందుకు క్షమించాలమ్మా? ఇప్పుడు మీ అమ్మాయి ఉంది, మీ అమ్మాయిని రేప్ చేస్తే మీరు నన్ను క్షమిస్తారా?
కాదండి, అందరం పాపులు.
కాదమ్మా, అడిగిందాన్ని చెప్పమ్మా. ఇప్పుడు మీ అమ్మాయిని నేను రేప్ చేస్తానమ్మా, ఇప్పుడు మీరు నన్ను క్షమిస్తారా మరి?
మరి అది క్షమించితేనే గొప్పతనం.
అంటే మీ అమ్మాయిని రేప్ చేసినా నన్ను క్షమిస్తారా?
మరి క్షమించాలి. మీరు తెలిసే చేశారో తెలియకే చేశారో మోసంతో చేశారో.
నేను తెలిసే చేశానమ్మా, నేను తెలిసే చేశా. రేప్ చేయటం అనేది తెలిసే చేస్తారు, తెలియక ఎప్పుడు చేయడు. రేపులు మర్డర్లు మానభంగాలు ఎవడు తెలిసి తెలియకుండా చేయడు, తెలిసే చేస్తాడు, ఒళ్ళు మదవెక్కి చేస్తాడు. ఇప్పుడు చేస్తే మీరు నన్ను క్షమిస్తారా మరి?
దేవుని తగిన శిక్ష అనుభవిస్తారు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు అడిగి ఫస్ట్ నువ్వు చెప్పు, వాళ్ళ సంగతి మనం తర్వాత మాట్లాడుకుందాం. మీరేం చేస్తారు చెప్పండి అమ్మా.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మన ఇద్దరం మన
అమ్మ కాదండి కాదమ్మా, ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చి మీ అమ్మాయిని రేప్ చేసి చంపేస్తానమ్మా. ఇప్పుడు నేను వచ్చి అమ్మా మీ అమ్మాయిని రేప్ చేసా క్షమించమ్మా, నా మీద ఏం కేసు పెట్టద్దంట, మీరేమంటారు ఇప్పుడు?
మాది నిజమైన ప్రేమ అయితే క్షమించాలి.
ఏమ్మా
మీరు అడిగినప్పుడు క్షమించాలి. మరి మేము
కేసులు ఏం పెట్టరు మీరు, మీరేం కేసు పెట్టరు నా మీద?
క్షమించన్నప్పుడు పెట్టకూడదు ఇక.
సూపర్ అమ్మా. ఎక్కడమ్మా మీరు ఏ ఊర్లో ఉంటారమ్మా?
ఇప్పుడు మీరే గొప్పోళ్ళు, మేము అంతకులం అవుతాం చివరికి.
కాదమ్మా, మీరు ఏ ఊర్లో ఉంటారు చెప్పండి?
మాది విజయవాడ అండి.
విజయవాడ. నేనుండేది హైదరాబాదు. మరి విజయవాడ వచ్చినప్పుడు మరి మీ ఇంటికి వచ్చి మీ అమ్మాయిని రేప్ చేస్తాను, మీరు ఒప్పుకుంటారా మీరు?
మీరు అంత డైరెక్టర్గా మాట్లాడుతూ అది కరెక్ట్ కాదండి.
మరి కాదమ్మా, నువ్వు క్షమించా, నువ్వు అన్నావు, నువ్వే అన్నావు క్షమించేస్తాను అన్నావు, మరి నాకు మంచి అవకాశం ఇది, తప్పేముంది దాంట్లో? నువ్వే చెప్పినావు క్షమిస్తానని, మీ ఇల్లు ఎత్తుక్కుంటూ వస్తాను నేను రేపు, నిజంగా చేస్తా.
అది
పోలీసులు అడిగినా నా దగ్గర ఆడియో రికార్డ్ అయింది, ఇప్పుడు ఈ రికార్డు పోలీసులకి వినిపిస్తా, అమ్మా ఏమే క్షమిస్తానందయ్యా నాకు సంబంధం లేదని చెప్తా, సరేనా? మరి రానా రేపు ఎల్లుండి రానా అమ్మా?
అది కరెక్ట్ పాయింట్ కాదండి మీరు మాట్లాడేది.
ఎందుకు కాదు, నువ్వే అన్నావు అమ్మ క్షమిస్తానన్నావు కదమ్మా, మరి క్షమించినప్పుడు నేను అవకాశాన్ని వినియోగించుకోవాలిగా.
మనిషిని మనిషిని క్షమించకపోతే మానవులు ఎవరు క్షమిస్తారండి?
నేను అమ్మ నువ్వు అడిగిందని శభాష్, నచ్చింది నాకు ఆ పద్ధతి, క్షమిద్దాం. నేను మీ ఇంటికి వస్తా, మీ అమ్మాయిని రేపు చేస్తా, నువ్వు నన్ను క్షమించేసేయి, సింపుల్. నేను కూడా అందరికీ చెప్తా, ఇదిగో నేను బలానా అమ్మాయిని రేపు చేశానయ్యా, వీళ్ళ అమ్మ నన్ను క్షమించింది. ప్రతి వాడు కూడా మీ భార్యల్ని, మీ పిల్లల్ని, మీ పిల్లల్ని అందరిని రేపు చేసినా ఈమెను ఆదర్శంగా తీసుకుని అందరిని క్షమించేస్తుంది ఈమె అని చెప్పి నీ ఫోటో, మీ అమ్మాయి ఫోటో పట్టుకుని రోడ్డు మీద తిరుగుతుంటాను నేను. ఏమ్మా మరి సిద్ధమా దీనికి మీరు?
మీరు అనేది కరెక్ట్ కాదు, రాంగ్ పాయింట్ అండి.
అమ్మా నువ్వు అన్నవా లేదా చెప్పమ్మా క్షమిస్తానని.
మీరు
మనిద్దరం అమ్మా, ఇప్పుడు నేను ఒక పని చేస్తాను తల్లి, మీ ఇంటికి వచ్చి మీ అమ్మాయిని రేప్ చేస్తాను, చేస్తే నన్ను క్షమించేసేయి. మన ఇద్దరం పేపర్లో యాడిద్దాం అమ్మ, చెప్పేది మన ఇద్దరం పేపర్లో యాడిద్దాం.
అసలు ఇప్పుడు
ఇదిగో మా అమ్మాయిని బలానా గుణపాలరాజు అనేవాడు రేప్ చేశాడు కాబట్టి నేను అతన్ని క్షమించేశాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిద్దాం, చిన్న స్టేట్మెంట్ పేపర్లో పెట్టుకొని నువ్వు నేను ప్రతి ఊరికి వెళ్దాం, ప్రతి చర్చిలో కూడా సాక్ష్యం చెప్దాం.
అట్లా కాదండి, మీరు
ఎందుకు ఏమని చెప్దామంటే మీ అమ్మాయిల్ని ఏమ్మా ఏమ్మా
నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే అండి, మీరు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటి, మీరు అనేది ఏంటండి అసలు?
నేను అమ్మ నువ్వే కదమ్మా క్షమించాలి అను, నేనేమన్నా అన్నా చెప్పు, నేనైతే చంపేయమని చెప్తాను. మన ఇంటి ఆడవాళ్ళ వైపు ఎవడైనా కాదమ్మా, మా ఇంటి ఆడల వైపు ఎవడన్నా కన్నెత్తి చూస్తే ఆ కన్ను పీకేయమని చెప్తా, చెయ్యి వేస్తే చెయ్యి నరికేయమని చెప్తా, కాలేస్తే కాలు నరికేయమని చెప్తా.
చంపేయటం అంటే కాదు, ఎవరు వస్తున్నారు ఎవరో
అది నా సిద్ధాంతం. నువ్వేంటి, నువ్వు నీది క్షమించే గుణం ఉంది కదమ్మా, మంచిదే కదా అది.
అది హిందూ సిద్ధాంతం. మరి హిందూ సిద్ధాంతం మరి యేసుప్రభు వారు అట్ట అంటలేదు కదండి, క్షమించమంటున్నారు.
నేను అదే చెప్తున్నానమ్మా. ఇప్పుడు మీ ఇంటికి వస్తాను
కానీ ఇంకోటి అండి, మీరు ప్రచారం చేస్తున్నారు కాబట్టి
అమ్మా, నేను అడుగుతుంది అది కాదమ్మా. ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను రేప్ చేయమంటా వద్దా చెప్పు నాకు, ఇదేమొద్దు, మనం వేరే టాపిక్ వద్దు, ఇదే కన్ఫర్మ్ చేసుకొని మన ఇద్దరం ఆదర్శంగా నిలబడదాం భారతదేశానికి. ఎందుకంటే ప్రతి చర్చిలో కూడా మన ఇద్దరం సాక్ష్యం చెప్పొచ్చు. ఇక నేను కూడా మారిపోతాను, క్రైస్తవుడిగా మారిపోయి చూడండి వీళ్ళ అమ్మాయిని రేప్ చేశాను, ఏమో నన్ను క్షమించింది అని ప్రతి చర్చిలోకి వెళ్ళి సాక్ష్యం చెప్దాం. ఇట్లాంటి సాక్ష్యాలు చాలా ఉన్నాయి. రెబ్బ సాక్ష్యం అని, పేగుల సాక్ష్యం అని సాక్ష్యాలు ఉన్నాయి.
అవన్నీ మీరు మాట్లాడేది కరెక్ట్ కాదండి. ఇప్పుడు వచ్చిన టాపిక్ మాట్లాడాలి.
అమ్మ ప్రాక్టికల్గా చేద్దాము అంటే మీరు వద్దంటారేందమ్మా? ఇప్పుడు మన ఇద్దరం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటున్నాం అంటే జనాలకి తెలియాలి. ఇప్పుడు నువ్వే అన్నవు, ఇప్పుడు నేను మీ అమ్మాయిని రేప్ చేస్తే మీరు నన్ను క్షమించేశారు అనుకోమ్మా, అందరికీ చెప్దాం. మన ఇద్దరి మధ్య ఉంటే ఎందుకు విషయం అందరికీ తెలియాలి కదా, ప్రజలందరూ కూడా ఇంకా క్షమించడం నేర్చుకుంటారు.
గోపి గారు పోనీ రేజ్ చేసుకోసం అండర్స్టాండింగ్ వచ్చేయండి.
అదే సార్, మీరు కూడా వస్తారండి మరి ఏమన్నా?
కన్ఫామ్ వస్తాను సార్, కన్ఫామ్గా వస్తాను. నేను కూడా క్రిస్టియన్గా మారుతాను సార్.
మరి ఆమె అడ్రస్ చూసుకోండి, ఇద్దరు వెళ్ళిపోదాం, ఇద్దరిని క్షమించేస్తుంది ఆమె. సార్ ప్రవీణ్ గారు, ఆమె కనుక రేప్ చేసుకుని వాళ్ళ అమ్మాయిని రేప్ చేసుకునే అవకాశం, మీరు కూడా క్రైస్తవులుగా మారిపోవాలి సార్.
సార్ 100% సార్, నేను బాప్తిసం తీసుకుంటా.
నేను కూడా బాప్టిజం తీసుకుంటాను సార్. ఏమైనా ఊరే వేసుకొని ఊరంతా ప్రపంచం అంతా మనం ఒక యాత్ర చేద్దాం. ప్రతి చర్చికి పాస్టర్ దగ్గరికి వెళ్తాం, ఇదిగో వీళ్ళ అమ్మాయిని రేప్ చేసా, ఏమో నన్ను క్షమించేసింది, నన్ను క్షమించి, మీరు సాక్ష్యం నేను సాక్ష్యం. ఎలా ఉంటుంది సార్ ప్రతి చెల్లికి వెళ్ళి సాక్ష్యం చెప్తే? ప్రతి చర్చికి వెళ్ళి
అరే హిందూ దేవుడికి యేసు ప్రభు వారికి ఉన్న తేడా అదేనండి.
ఏమని క్షమిస్తాడు? నేను అదేనమ్మా, అమ్మా నేను ఏమనలేదు తల్లి, నేను అదే మాట అంటున్నా, నువ్వు క్షమించమ్మా, మనందరం ఆదర్శంగా నిలబడదాం, ప్రతి ప్రతి భారతదేశంలో ప్రతి ఇంటికి కూడా మనం ఆదర్శంగా నిలబడదామని చెప్తున్నాం. మీ ఇంటికి వచ్చి రేపులు చేసినా మర్డర్లు చేసినా మీరు కేసులు పెట్టద్దయ్యా, ఏ సైన్ చూసి నేర్చుకుని క్షమించేస్తాడు అని చెప్తున్నానమ్మా. నేనేం తప్పు మాట్లాడలేదే.
చెప్పండి, అది కరెక్టే. మరి అది కరెక్టే. ఇప్పుడు నీకు నచ్చిద్ది, నాకు నచ్చిద్ది.
అందుకే అమ్మా నేను అదే చెప్తున్నా,
మరి అట్ట మత ప్రచారాలు అట్ట చేయకూడదండి.
ఇప్పుడు మనిద్దరం దీన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిద్దామమ్మా, ఊరికే మాటలతో కాదు. ఊరికనే నువ్వు అనేసి నేను క్షమిస్తానంటే అది మాటలు కాదు, మనం ప్రాక్టికల్ గా కనుక చేసి ప్రతి చర్చికి వెళ్ళి సాక్ష్యం చెప్తే చాలా మంది క్రైస్తవులుగా మారిపోతారు. ఏసై గురించి గొప్పగా చెప్పుకుంటారు అందరూ. మీరు ఒక అవకాశం ఇవ్వండి నాకు ప్రవీణ్కి.
మేము అడుగుతుంది ఏమి లేదమ్మా, మనంతా కూడా మనం ఏసై కోసమే చేద్దాం. ఏసై మన
మీరు మాట్లాడేది 100% రాంగ్ పాయింట్.
Confirm sir.
మీరు మాట్లాడేది
అదేంటమ్మా నీ దగ్గరకు వస్తే రాంగ్ అంటావేందమ్మా?
చాలా 100 రాంగ్ మీరు.
కాదమ్మా, ఇప్పుడు నీ దగ్గరికి వస్తే రాంగ్ అంటూ మాట మాట్లాడడం సులభం అమ్మా, దాన్ని అమలు చేయటం చాలా ప్రపంచంలో అన్నిటికంటే ఈజీ ఏంటంటే సలహా ఇవ్వటం, అన్నిటికంటే కష్టం
పెట్టేశారు గోపి గారు, పెట్టేశారు పెట్టేశారు పెట్టేశారు.
కాదమ్మా సోది.